అర్జుడు అర్జుడు. అయింది, పడలేదా? పడిందా?
సాఫ్ట్వేర్లో అసలు ఇష్యూ లేదు సార్ దీంట్లో.
ఎక్కడ ఏం లేదు?
లేదు. మార్నింగ్ 5:30కి స్టార్ట్ అవుతాయి సార్. 10 కంతా 90-95%.
అన్ని దిక్కల్లా బ్యాండ్ అవుతుందా?
అన్ని ఇక్కడ ఉంది సార్.
ఇవ్వండి. ఈయనక మీది 500 రూపాయలదమ్మా. పర్లేమ్మా.
పాలు తీసుకోండి సార్.
పాలు కానీ
పాలు. లైట్.
మీటింగ్ లేట్ అవుతుంది.
లేదు, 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 కొద్దిగా.
మళ్ళా రాత్రి అయిపోతుంది, రాత్రి.
ఏం కాదు సార్.
Minute please.
కాదన్నా.
వచ్చండి.
ఒక్క మినిట్.
ఒక్క నిమిషం లేదు, తాగుతారు, పాలు తాగుతారు.
మళ్ళీ అక్కడే పక్కన.
ఈడే ఉంది, ఈడే లోపల.
ఇంకెన్ని ఇళ్ళు పెట్టారు? ఒకటి ఇల్లు పెట్టారు, రెండు.
అయిపోయింది సార్.
వెన్యూనే సార్. టెంపుల్, టెంపుల్ తర్వాత.
రెండు రెండు ఇళ్ళు పెట్టారు. హాయ్, బాయ్ బాయ్.
ఇప్పుడు ధైర్యం వచ్చినట్టుంది.
లేమా, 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 లేమా.
ఇక్కడ.
రా. లేమా, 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 లేమా. వద్దు మా, వద్దు మా, వద్దు. రండి. ఏ పాలు తాగుతావా?
వద్దులే, వద్దులే సార్. ఆయనకి.
పాలు.
ఈ
ఆ? ఇంకా రా.
పాలు నాకు.
దూరం పెట్టు.
పాలు, పాలు.
సో హ్యాపీ సార్, చాలా హ్యాపీగా ఉన్నారు సార్. నిన్న నిన్నటి ఇయర్లీ చాలా హ్యాపీగా ఉన్నారు సార్.
నాకు కూడా ఒక అవగాహన, ఫ్యామిలీస్ ఎట్టెట్టున్నాయనేది ఒక ఐడియా వస్తుంది.
మంచి వయసులో మా నాన్న జెండా మోసాడు. మాకు లాస్ట్ ఇయర్ సీఎం తో పాటు.
సీఎం ఎప్పుడు రామారావు ఉన్నప్పటి నుండి
లేదు, మీరు సీఎం గా ఫస్ట్ అయినప్పుడు ఆయన పార్టీ
సర్పంచ్ గా ఓడిపోయాడు టీడీపీకి.
టీడీపీకి ఓడిపోయినాడు.
95 నుంచి.
అప్పటి నుంచి జెండా మోసిందని మాకు ఇది అదృష్టం సార్.
చాలా thank you.
మీరు రావటం, కలవటం.
బాగా చేస్తున్నారు.
Okay sir.
కొంచెం వర్కౌట్ చేయండి. నేను గ్రామాన్ని ఎట్ట చేయాలని చూస్తున్నా. అన్ని కుటుంబాలను కూడా చేద్దాం.
రావడమే మా గ్రామానికి అదృష్టం.
చేద్దాం, ఏం చేద్దాం. ఓకే అమ్మా, thank you అమ్మా. మీరేం చదువుకోలేదమ్మా? నువ్వు కూడా లేదమ్మా?
House wife sir.
No, it's okay.
Sir, ఇది మన ticket sir, program ticket sir, program ticket.
Okay.
Sir, మొత్తం జిల్లాలో సార్, జిల్లాలో
వాళ్ళే ఇంట్రెస్ట్ చూపించి అతికించుకుంటున్నాం. నేను కర్నూలు అంతా అట్లా చెప్పినా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే అతికించుకున్నాను.
స్వర్ణాంధ్ర 3 లక్షల మంది రెస్పాండ్ ఇచ్చారు.
పాప మెడికల్ షీట్ చూద్దామని నేను చూస్తాను. ఏమాత్రం అవకాశం చెప్పాను, ఏమాత్రం అవకాశం చేస్తాను.